వల్లభనేని వంశీ, జోగి రమేష్, Perni Nani వీళ్ళందరూ కూడా 2019 నుంచి 24 అంటే గత ఉగాది వరకు, గత తెలుగు నూతన సంవత్సరం వరకు అసలు మామూలు రేంజ్లో రెచ్చిపోలేదు. అసలు వాళ్ళని చూస్తేనే, మీడియా ముందుకు వస్తేనే బాబోయ్ వీళ్ళు రోజు ఏం మాట్లాడతారా వీళ్ళు, వీళ్ళు ఎవరిని టార్గెట్ చేస్తున్నారు, ఏం వినాల్సి వస్తుంది వీళ్ళ నోటంట అని చెప్పి మాట్లాడుకునే స్టేజ్కి తీసుకెళ్ళిపోయారు. వాళ్ళందరూ ముందు వరుసలో ఉన్న ఆయన kodali nani. కొన్ని కొన్ని అంశాలు నేను చాలాసార్లు ప్రస్తావించాను. ఎందుకంటే ఎవరైనా మనల్ని టార్గెట్ చేయొచ్చు, ఏవో గొడవలు పడవచ్చు, చిన్న చిన్నవి ఏవో ఉంటాయి. కానీ మన వినాశనాన్ని కోరుకుండే అంత చెడ్డ పేరు అయితే ఏ మనిషి తన జీవితంలో తీసుకురచ్చుకోకూడదు. ఆడ పోయాడురా బాబు, గొడవ వదిలిపోయింది, అలాంటి వాడు పోవాళ్లే, అలాంటి వాడు అరెస్ట్ అవ్వాలే అనే పరిస్థితి వస్తుందంటే మన జీవితానికి అర్థం ఉండదు. మనిషి జీవితానికి ఒక పరమార్థం ఉండాలి. అది లేనప్పుడు అందులోని ఉన్నతమైన పొజిషన్లో ఉన్నవాళ్ళండి, ఏదో సామాన్యమైంది కడు పేదరికంలో ఉండి తినడానికి తిండి లేకుండా ఇంకా వాళ్ళకి ఏమీ లేని పరిస్థితుల్లో ఏదో చిన్న చిన్న తప్పులు చేశారో, పొరపాట్లు చేశారో, వ్యసనానికి లోనయ్యారో అంటే వాళ్ళ పరిస్థితి వేరు. మంత్రి స్థాయి వ్యక్తులు, ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు, కోటీశ్వరులు, ఆర్థికంగా అన్ని రకాలుగా అండదండలు ఉన్నవాళ్ళు, వాళ్ళు కూడా ఉచ్చ నీచాలు మర్చిపోయి ఇష్టం వచ్చినట్లుగా మేము బరి తెగించి మాట్లాడతామంటే ఇంకా సింపతి ఎందుకు వస్తుంది వాళ్ళ కష్టం వచ్చినప్పుడు? నీకు సుఖం వచ్చినప్పుడు నీ వెనకాతలు ఎవ్వరూ లేకపోయినా పర్వాలేదు, నీ కష్టం అన్నప్పుడు ఒక నాలుగు గొంతులు నీతో కలిస్తే ఆ ఉపశమనం వేరు. మనకు ఆ కష్టం అంతా తీరిపోయినట్టు ఉంటుంది. మన దుఃఖంలో ఉన్నప్పుడు ఎవరన్నా వచ్చి మనల్ని ఓదార్చి హక్ చేసుకుండో, ఆ భుజం మీద తట్టో, ఏముందిలే అబ్బా దీనికి మేము ఉన్నాం కదా అని చెప్తే చాలు, అలా ఏం చేయనవసరం లేదండి. అంతేగాని మనకు కష్టం వచ్చినప్పుడు భలే జరిగింది రాడికని క్లాప్స్ కొట్టుకుండి, సంబరాలు చేసుకోండి, మందు పార్టీలు పెట్టుకుంటే అంటే మనం ఏ స్టేజ్కి వెళ్ళిపోయాం మనం అన్న పరిస్థితి. ఎందుకు ఈ ప్రస్తావన అంటే kodali nani అంశం అవనివ్వండి, వల్లభనేని వంశీ అంశం అవనివ్వండి, ఇలాగే మాట్లాడుకుంటున్నారు. మన వల్లభనేని వంశీది మనం మాట్లాడాం, ఆయన ఏంటి అలాగా మనిషి ఏంటి అలా అయిపోయాడు అని. ఎవరు జాలిపడలేదు, ఏమవుతుంది మొత్తం రంగు అంతా పోయింది అలాగే ఉండాలి అంటున్నారు. సరే ఇప్పుడేంటి kodali nani, kodali nani ఇదిగో అరెస్టు అదిగో అరెస్ట్ అన్నారు, చాలా ప్రచారాలు జరిగినాయి. సరే ఓకే, తప్పు చేస్తే ఈరోజు కాకపోతే రేపన్నా అరెస్ట్ అవుతారు, తప్పు చేయకపోతే బలవంతంగా ఎవరి మీద కూడా తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు, అది మంచి పద్ధతి కాదు. గతంలో వైఎస్ఆర్సీపీ మీ మీద పెట్టారు అంటున్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారు. కర్మ ఫలితం అండి, కర్మ రిపీట్స్, ఎవరిని వదలదు. గతంలో ఏంటంటే ఎప్పుడో ఎవడో తప్పులు చేస్తే వాళ్ళ తాత ముత్తాతలు తప్పు చేశారా, అది వీళ్ళు అనుభవిస్తున్నారా అనేవారు. మనం చిన్నప్పుడు వినేవాళ్ళు. ఇప్పుడు అది ఏమీ లేదు. మనం ఏం తప్పు చేస్తున్నాం ఎక్కడ అనుభవించేసి పోయే స్టేజ్కి వెళ్ళిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ జరుగుతున్న అంశాన్ని నేను చెప్తున్నాను, అది ఏం వేదాంతం అని కాదు. మన కళ్ళ ముందు చాలా చూస్తున్నాం మనం, మన కళ్ళ ముందే అనుభవించిపోతున్నారు. అంటే పాపం అంత పండుతుంది, అంత పిచ్చి మీరిపోతుంది, అంత దారుణంగా, అంత నీచంగా, అంత దుర్మార్గంగా తయారవుతున్నారు చాలామంది. ఆ కోవలోకి మనుషులు వెళ్ళకూడదు. ఎంతో కొంత మానవత్వం మంచి ఉండాలి. రాజకీయ పరంగా మీరు రాజకీయాలు చేస్తారా చేసుకోండి, ఎవరు కాదనరు. విధానపరంగా మాట్లాడండి, విధానపరంగా కొట్లాడండి. రాష్ట్రం ప్రజలు ఇచ్చారు కదండి మీకు అవకాశం. ఎవరిచ్చారు? ఏ సూపర్ మార్కెట్లో ఎమ్మెల్యే పదవులు మీరు కొన్నారు? ఎవరు కొన్నారు? అమ్మేరా? కొన్నారా మీరు ఏమన్నా మార్కెట్లో అనేది? కాదు కదా. ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లేస్తే మీకు ఆ కుర్చీ వచ్చింది. కొన్ని లక్షల మంది, ఒకరిద్దరు కాదు, ఒక సీఎం స్థాయి వ్యక్తి ఉన్నాడంటే కొన్ని కోట్ల మంది ఆయన్ని నమ్మితే ఆ స్థాయి వచ్చింది. నా దగ్గర 1 లక్ష కోట్లు ఉన్నది అని చెప్పి అమెరికా వెళ్ళి పదవిని కొనుక్కుంటూ వచ్చామా? ఆ కుర్చీ ఇచ్చారా? నీ దగ్గర 100 కోట్లు ఇవ్వయ్యా, నీకు ఒక కుర్చీ ఇస్తాను, వెళ్ళి కూర్చో అంటే నీకు ఎవరన్నా ఆదరిస్తారా? కాదు కదా. రాజ్యాంగపరంగా మీకు వచ్చిన ఒక అద్భుత అవకాశం. సరే, ఏమన్నా తప్పులు చేశారా, మీ కడుపు నిండట్లేదా, మీ తరతరాలకి కూడబెట్టాలనుకున్నారా, పాపం పండిందంటే లోపలికి వెళ్ళిపోతారు, మీ టైం బాగుందంటే బయట హుషారుగా తిరుగుతారు. కానీ నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లుగా దానికి అద్దు పద్దు లేకుండా, అదుపు అడ్డు లేకుండా బరి తెగించి మాట్లాడితే ప్రజల్లో చులకనైపోతారు, విలువలు పోతాయండి. మనిషికి ఎంతో కొంత విలువ ఉండాలి. మనిషి జన్మ ఎత్తిన తర్వాత ప్రతి మనిషికి ఎక్కడో దగ్గర కొద్దిగా అన్నా సరే ఏదో మూలాన్ని ఉండాలి. లేదు ఇంక మేము అన్నీ వదిలేసుకుంటున్నాం అంటే మనిషికి ఇంకొకరికి తేడా ఉంది. అది మానవ జాతికి భగవంతుడిచ్చిన మహత్తర వరం ఇది. ఎందుకంటే మనం మాట్లాడగలుగుతున్నాం, మనం చూడగలుగుతున్నాం, మనకి ఏది కావాలంటే అది తెచ్చుకోగలుగుతున్నాం, మనం ఏది కావాలంటే తినాలనుకుంటున్నాం, మనం ఏం చూడాలనుకుంటున్నా అది చూడాలనుకుంటున్నాం. ఇంకెంతకంటే ఇంకేం కావాలి? వేరే వాటికి ఉందా ఆ ఛాన్స్? జంతువులకు ఉన్నాయా? పక్షులకు ఉన్నాయా?
జలరాశులకు ఉన్నాయా? ఒక మనిషికే కదా భగవంతుడిచ్చిన ఒక అద్భుత అవకాశం. ఆ ఇచ్చిన దాన్ని సక్రమంగా నడిపించుకోకపోవడం అయితే ఒక తప్పు. సరే లేదు నీ బతుకేదో నువ్వు బతుకుతున్నావు, నాకు ప్రపంచంతో సంబంధం లేదు అంటే అదొక వైఖరి. దాన్ని కూడా ఎవరో తప్పుపడడానికి లేదు. మీ దగ్గర డబ్బు ఉన్నది, కూర్చోండి, ఓ 10 కూరలు తినండి, 10 బంగ్లాలు కట్టించుకోండి, 10 ఏసీ రూముల్లో తిరగండి, 10 ఫ్లైట్లు ఎక్కండి, ప్రపంచం అంతా తిరగండి, ఎవడో వద్దండు. అంతేగాని నాకు ఈరోజు ఈ పదవి ఉంది, నేను వెళ్ళి వాళ్ళ అమ్మని తిడతాను, వాళ్ళ భార్యను తిడతాను, వాళ్ళ కూతురుని తిడతాను, ఆ నా కొడుకు ఈ నా కొడుకు అంటే ఎవరు ఊరుకుంటారు ఈ రోజుల్లోని? అన్ని రోజులు మనం కాదు కదా. అన్ని రోజులు ఏంటండి, ఈ రోజు నాది అని చెప్పి గుండెల మీద చెయ్యేసుకోండి, ఇది నా రోజు అని చెప్పేవాని ప్రపంచంలో ఒక్కడిని చూపించండి. ఆ టైం బాగుంటే ఆ రోజు ఆడు బతుకుతాడు, లేకపోతే లేదు. రోడ్డు మీదకి వెళ్ళి ఇంటికి తిరిగి ఎంతమంది వస్తున్నారు? ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది చనిపోతున్నారు? వాళ్ళందరూ చనిపోవడానికి రోడ్డు ఎక్కారా? చనిపోవడానికి ఫ్లైట్ ఎక్కుతారా? చనిపోవడానికి ట్రైన్ ఎక్కుతారా? చనిపోవడానికి డ్రైవ్ చేసుకుంటూ వెళ్తారా? కాదు కదా. ఈరోజే మనది కాదు, మన టైం బాగోపోతే. అలాంటి దానికోసం తరతరాలు, సంవత్సరాలు సంవత్సరాలు మన జీవితం అంతా ఇవే పదవులు ఉండాలి, ఇలాగే రాజభోగాలు ఉండాలి, నాకు పదవి ఉంది కాబట్టి నాకు నచ్చినోడిని నేను తిడతాను అంటే ఈరోజు గౌరవం పోతుంది, విలువ పోతుంది, అందరిలోని చీత్కారాలు, అయ్యో పాపం అనే మనుషులు లేకపోవడం, ఇది చాలా బాధాకరం. కొడాలి నానిగారనే కాదండి, జనరల్గా చెప్తున్నాను నేను, ఎవరికన్నా సరే ఎంతో కొంత మానవత్వం ఉండాలి మనిషిలో. సరే, ఇప్పుడు ఈయనేంటి, ఏజీ హాస్పిటల్ అన్నది టాప్ మోస్ట్ హాస్పిటల్, ఇంకా అందులో డౌటే లేదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అవనివ్వండి, గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లో అవనివ్వండి, ఇండియాలోనే ఏజీ హాస్పిటల్ పేరు మారుమోగిపోతుంది. ఎందుకంటే అంత గొప్ప ట్రీట్మెంట్లు అక్కడ దొరుకుతున్నాయి. ఎలాంటి సివియర్ ఇష్యూస్ అయినా సరే అలా హ్యాండిల్ చేస్తున్నారు. ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు కూడా ఈరోజు ఏజీవే పరుగులు పెడుతున్నారు. ఆ మాత్రం ఈ మాత్రం డబ్బులు ఉన్నాయంటే అక్కడికి వెళ్ళిపోతున్నారు, వాళ్ళు సేఫ్ అవ్వాలి అంటే. మరి అలాంటి హాస్పిటల్కి వచ్చిన kodali nani అక్కడ ట్రీట్మెంట్ లభించలేదా? అసలు ఆయనకున్న అనారోగ్య సమస్య ఏంటి? ఏం దెబ్బతింది ఆయన ఆరోగ్యంలోని? ఏదో గ్యాస్ట్రిక్ అన్నారు, ఏదో నొప్పి వచ్చిందని తీసుకొచ్చారన్నారు, తర్వాత అది గుండెపోటు అన్నారు. చాలా బెస్ట్ ట్రీట్మెంట్ ఉన్నది. మరి ఏంటి భయపడ్డాడు ఆయన ఏజీ హాస్పిటల్లో? లేకపోతే ఆయనకి ఏమైనా వేరే వేరే సమస్యలు ఉంటే అవి ఏమైనా మెడికల్ రిపోర్ట్స్ అవి కూడా బయటకు వచ్చేస్తాయేమో అని చెప్పి, అంటే రకరకాలుగా ఉంటున్నదండి ఈరోజు సోషల్ మీడియా. ఒక రకంగా కాదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తమ్ములేసులు పెడుతున్నారు, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. దాన్ని ఎవరు కూడా ఆపే పరిస్థితి లేదు. ఎందుకంటే మన నోరుని ఆపుకోగలిగాము ఆ రోజు. మనం ఎలా మాట్లాడుతుంటే నువ్వు అలా మాట్లాడకయ్యా నాని, అది కరెక్ట్ కాదు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, అది పార్టీ పరువు తక్కువ, మన కుటుంబానికని మీ కుటుంబం వాళ్ళు చెప్పారో తెలియదు, పార్టీ వాళ్ళు అయితే చెప్పుండ్రు, చెప్తే మీరు మరుసటి రోజు మాట్లాడరు కదా. అంటే మనలో మార్పు రాలేదు అంటే మనకెవడో స్ట్రోకే పడలేదు. ఎందుకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక దొంగ ఉన్నాడు, ఒక దొంగతనం చేశాడు, దొరకకపోతే రెండో దొంగతనానికి వెళ్తాడు. దొరికాడు అనుకోండి, లోపలికి తీసుకెళ్ళి ఆడికిచ్చి ట్రీట్మెంట్ ఇచ్చేసి ఆ రెండు ముడుకులు కానీ అరగొట్టేశారు అనుకోండి, సమ్మగానే వాళ్ళదేం స్టైల్లో ఆయిల్ పూసి ఇంకో రోజు చేస్తాడా? ఒక భయం ఉంటుంది కదా, అమ్మో ఎందుకురా బాబు అనవసరం, ఇది ఇంకో పని ఏదో చేసుకుందాంలే, ఇక్కడికి వెళ్తే ఈ దరువు మనం భరించలేము అని చెప్పి భయపడతారు. మరి వీళ్ళు ఎవరు కూడా భయపడలేదంటే ఎవరు చెప్పలేదు. ఇప్పుడు భయపడతారు, ఇప్పుడు భయపడుతున్నారు, భయపడతారంటే భయపడుతున్నారు. పోసాని కృష్ణమురళిని చూసాం మనం, అదిగో చూడండి ఎలా ఉండి మనిషి అయినా, ఎంత యాక్టివ్గా ఉండి రాజా. ఇప్పుడు ఏమైపోయింది? హైదరాబాద్ వచ్చారు, ఒక్కరితో మాట్లాడలేదు. అక్కడికి వెళ్ళి అంబటి రాంబాబు గారు వచ్చారు, ఆయనతో మాట్లాడడానికి ప్రయత్నించాడు, రెండు చేతులు దండం పెట్టాడు. రాజా ఇంక చాలు రాజా, నా బతుకేదో నేను బతుకుతాను అని. ఎందుకు ఆ స్టేజ్ ఎందుకు తెచ్చుకోవాలి? ఒక ప్రెస్ మీట్ పెట్టేసి మనం వీరత్వం చూపించేసుకోవడానికి ఆడవాళ్ళని, ఇంట్లో ఉన్న వాళ్ళని బయటికి లాగి మాట్లాడేస్తే మగవాళ్ళం అయిపోతామా? అదే వీరత్వం, అదే మగతనం? ఏముంది అందులోని? టైం బాగోపోతే ఇదిగో ఇలా అవుతుంది. ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్ కదా, మన కళ్ళ ముందు జరుగుతున్న అంశాలు. ఇంట్లో ఉన్న మనుషుల్ని అంటే ఏమొస్తుందండి? ఒక మహిళని అంటే ఏమొస్తుంది చెప్పండి? సునకానందం తప్ప. చాలామంది ఉంటారు అల్లరి చిల్లరగా వెళ్ళిపోయి మహిళని ఏదేదో అసభ్యంగా చూస్తుంటారు, అసభ్యంగా మాట్లాడుతుంటారు, అసభ్యంగా ఏవేవో చేస్తుంటారు. ఏంటి సునకానందం అంతే. అందులో ఏముంటుంది తృప్తి? అదొక సైకోతత్వం, అది సమాజానికి చేటు. వాళ్ళు ఖచ్చితంగా ట్రీట్మెంట్లు పడాలి. అది తప్ప రైటా ఎలా చేయడం అన్నది పక్కన పెడితే వీళ్ళని చూసి ఇంకొకరు నేర్చుకోకూడదు, వీళ్ళని చూసి ఇంకొకరు గుణపాఠం కావాలి. అమ్మో వద్దురా బాబు, ఆ జోలికి వెళ్ళొద్దురా, మనం భరించలేము. అది విలాసవంతమైన జీవితాల నుంచి ఉగాది జరుపుకోలేకపోయారండి వీళ్ళు. గత సంవత్సరం ఉగాది ఎంత అద్భుతంగా జరిపారు నియోజకవర్గాల్లో. అంటే కర్మ ఎలా కాల్చేస్తుందంటే మనిషిని ప్రత్యక్ష నిదర్శనాలు ఇవన్నీ కూడా. గత ఉగాదికి ఈ ఉగాదికి డిఫరెన్స్ ఏంటి? క్యాలెండర్ మారిందంతే, సంవత్సరం మారిందంతే, కానీ వీళ్ళు ఫేట్ మారిపోయింది. ఇక్కడ మనం గమనించాల్సింది అది, వాళ్ళ ఫేట్ మారిపోయింది ఒక్క సంవత్సరంలోనే. ఇన్ని సంవత్సరాలు మీరు సంపాదించుకున్నదంతా ఏమైపోయింది? ఆ కోర్టులు ఏమన్నా మిమ్మల్ని కాపాడగలుగుతున్నాయా? జైల్లో నుంచి బయటికి రానిగలుగుతున్నాయా?
అక్కడ ఏమన్నా అద్భుతమైన ఫెసిలిటీస్ ఇప్పించగలుగుతున్నాయా? మీకు ఎంత ఉంటే ఏంటి ఇంట్లోని? అక్కడ వాళ్ళు ఏది పెడితే అది తినాలి. ఉగాది పచ్చడి కుటుంబాలతో సాంప్రదాయమైన దుస్తులతో హాయిగా జరుపుకోవాల్సిన వాళ్ళందరూ కూడా, ఈ నేతలందరూ కూడా జైలు పచ్చళ్ళు తింటున్నారు. ఉగాది పచ్చడి లేదు, జైలు పచ్చడే. ఎందుకా బతుకు? ఎందుకా ఇబ్బందులు తెచ్చుకోవడం? ఎందుకు ఈ కష్టాలు కొని తెచ్చుకోవడం? ఒక ఆనందం, ఆ రోజు ఒక వీడియో, దాన్ని పక్కనున్న వాళ్ళు ఓహో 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 అని వాళ్ళ ఒక వికృతంగా వాళ్ళ వికటాటహాసాలు, వాళ్ళ క్లాప్స్, వాళ్ళ నవ్వులు ఆ రోజు మనకు ఓ బూస్టప్ ఇచ్చేసినాయి. రెచ్చిపోయాం, అసలు ఎక్కడ కన్ను మిన్ను కానలేదు. ఈరోజు కూటమి వాళ్ళు అలా చేసినా ఇదే శిక్ష పడుతుంది, గుర్తించుకోవాల్సింది. ఇది ఒక్క నానీకో వంశీకో లేకపోతే ఇంకొక ఎక్స్కో వైకో కాదండి, ఎవ్వడు చేసినా తప్పు తప్పే, ఎవ్వరికి అర్హత లేదు. ఒకళ్ళ కుటుంబం గురించి మాట్లాడే అర్హత ఎవ్వరికీ లేదు ప్రపంచంలో, ఎంత గొప్పోడైనా సరేని. 3 సార్లు పుట్టడు, ఎవడన్నా ఆ తల్లి కడుపు నుంచే వస్తాడు, ఒకే పుట్టుకుంటుంది. 10 సార్లు పుడతారా కోటీశ్వరుడు అని చెప్పి? కాదు కదా, అందరూ వచ్చేది అక్కడి నుంచే. మీ పూర్వీకులు చేసుకున్న పుణ్యాలు ఇంకొకరు, ఒకరు అక్కడ పుడతారు, ఇంకోటి ఇక్కడ పుడతారు, ఇంకోటి ఇక్కడ పుడతారు. ఎక్కడ పుట్టినా మనకంటూ పేరు ఉండాలి. పలానా ఓడ్రా, పలానా అతన్రా, పలానా ఆయనరా, పలానా సార్రా. అంతేగాని ఏదో మనకి ఈరోజు చేతుల్లో ఏదో పదం ఉన్నదని చెప్పి నేను వెళ్ళి ఎవరో తల్లుల్ని అంటాను, ఎవరో భార్యలను అంటాను, ఎవరో కూతుళ్ళని అంటానంటే సమాజం చూస్తూ ఊరుకోదు, వింటుంది. దాని టైం వచ్చినప్పుడు ఒక్క పోటు పొడుస్తుంది. అదే మనం పొడిచిన పోటు, చిన్న మచ్చ ఇక్కడేసేది, ఒక్క పోటు, అది దిగిపోద్ది, ఇంక మళ్ళీ పైకి తీయడం కష్టం. ఆ నొప్పులే ఇప్పుడు అన్నీ. ఆ పోటుకి పోటు ఏదైతే పడిందో ఆ పోటు స్ట్రాంగ్గా పడింది అనుకోండి, ఆటోమేటిక్గా ఒంట్లో నొప్పులన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు ఆ వచ్చి నొప్పులే అంటున్నారు. అరే జాలి చూపించట్లేదు కదా, దయ చూపించట్లేదు కదా, పాపం అంటలేదు కదా, ఇంకెంతకంటే ఏముంటుంది? ముంబై తీసుకెళ్లారు ఏజీ హాస్పిటల్ నుంచి. అసలు ముంబై తీసుకెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, ముంబై కూడా ఎలా తీసుకెళ్లారు? ప్రత్యేక విమానంలో తీసుకెళ్లారట. అంటే వీళ్ళు స్తోమత చూడండి, ఆర్థిక పరంగా ఏ రేంజ్లో ఉన్నారన్నది. ఒక ప్రత్యేక విమానంలో ఒక మనిషిని తీసుకువెళ్ళాలి అంటే సామాన్యమైన విషయం కాదు, ఎవరు పడితే వాళ్ళకి జరిగే ఛాన్స్ కాదు అది. పెద్ద పెద్ద రేంజ్ల వాళ్ళకి ఉంటుంది అది. kodali nani కానీ ప్రత్యేక విమానం, మరి విమానం ఎక్కడిది? ఇది ఒక ట్రోల్ నడుస్తున్నది, ఆ విమానం ఎక్కడా అని. సరే, ఈ తీవ్ర అనారోగ్యం అంటున్నారు, ఏవేవో సమస్యలు అంటున్నారు, ముంబైలో క్రిటికల్ అంటారు, రోజుకొక వార్త వస్తుంది. మరి ఆయన మెడికల్ రిపోర్ట్ బయట ఎందుకు పెట్టలేకపోతున్నారు? అనుమానాలు వస్తాయి కదండి. ఇది ఏదైనా ఒక ఇష్యూ అయింది, ఒక యాక్సిడెంట్ రోడ్డు మీద అయింది అనుకున్నాము, అక్కడ ఏమైంది? ఈడెళ్ళి ఆడిని గుద్దారా, ఆడెళ్ళి ఈయన్ని కొట్టారా, ఎవరైనా చనిపోయారా, ఎవరికైనా దెబ్బలు తగిలినాయా, ఏదో ఒకటి రావాలి కదా మ్యాటర్ బయటికి. వాళ్ళని తీసుకెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తున్నారా? ఏమీ లేకుండా అక్కడ జరిగిందట్రా అంటే ఏం జరిగింది?
తలా తోక లేకుండా బ్లాంక్గా ఉండకూడదు. అందులోని ఇలాంటి వ్యక్తులతో అస్సలు ఉండకూడదు. లేనిపోయిన అపోహలను వస్తాయి, ఇంట్లో వాళ్ళు టెన్షన్ పడతారు. కొడాలి నానికి ఒక కుటుంబం ఉంటుంది కదా, ఆయన ఏం వన్ మ్యాన్ షో కాదు కదా, ఒక్కడే కాదు కదా, వాళ్ళకి కుటుంబం ఉంటుంది. భార్య, పిల్లలు, బంధుమిత్రులు, సోదరులు, సోదరీమణులు, మామలు, అల్లుళ్ళు, ఎవరెవరు ఖచ్చితంగా ఉంటారు. ప్రతి కుటుంబం వాళ్ళది పెద్ద కుటుంబమే. మరి ఆ కుటుంబం వాళ్ళందరూ కూడా ఈయన గురించి ఈ రకంగా మాట్లాడుకోండి, ఎక్కడ పాజిటివ్ లేకుండా అంతా నెగిటివ్ వస్తుంటే వాళ్ళు ఎంత కుమిలిపోతారండి మన పిల్లలు రేపు. ఒరే మీ నాన్న అదేట్రా అంటే ఇంకా అది ఎంత నరకం, అది ఎంత నరకం అని ఉంటుంది ఆ మాట. ఏంట్రా మీ తాతిదా అంటారు కొంతమందిని, చాలా బాధ అనిపిస్తుంటుంది. మీ నాన్న ఇదా అంటారు. ఎందుకు అనిపించుకోవాలి? రే ఆ నాన్న అదిరా అనడం వేరు, ఒరే మీ నాన్న ఇదా, ఎంత డిఫరెన్స్ ఉన్నదండి. రే వాళ్ళ నాన్నగారు అదిరా అన్న మాట అది ఎంత ప్రౌడ్గా ఉంటుంది. రే వాళ్ళ నాన్న అదిరా అంటే అది మాట అదే కదా, చిన్న డిఫరెన్స్ అంతే. అదిరా అదిరా చివరి రాయే. ఇదే జరుగుతుంది. దీనికి ఫుల్ స్టాప్ పడాల్సిన అవసరం ఉంది. వీళ్ళైతే పెట్టే ఆలోచనలు ఎవరికీ ఉండవు, ఎందుకంటే వీళ్ళకన్నా మించిన గొప్ప వాళ్ళు ఎవరో లేరని ఫీలింగ్లో ఉంటుంటారు నిత్యంని పొలిటీషియన్స్. ఇదంతా మందే, మన వీరత్వమే, మన సూరత్వమే, మనం చూసి ఓ ఎగబడిపోయారు, గుద్దేశారు, మనం లేకపోతే అసలు రాష్ట్రమే లేదు, మనం లేకపోతే అసలు నియోజకవర్గమే లేదు అనుకుంటారు. ప్రజలు చాలా విజ్ఞులు, ప్రతిదీ గమనిస్తుంటారు. ఇక గుండె సమస్యతో బాధపడుతున్నారన్నది ప్రధానంగా వస్తుంది, బయటికి వస్తున్న వాయిస్ అయితే ఇది. మెరుగైన చికిత్స కోసం నేను ముందుగా చెప్పినట్లుగా ప్రత్యేక విమానంలో తరలించారట. అయితే ప్రత్యేక విమానం ఎక్కడిది, ఇదో ట్రోల్ నడుస్తుంది. అసలు కొడాలికి ఏమైంది అన్నది ప్రధాన పాయింట్ అండి. అసలు ఏమైంది ఎవరో ఒకరు చెప్పాలి కదా. ఏజీ హాస్పిటల్లో మెడికల్ రిపోర్టు వాళ్ళు బయట పెట్టలేదు. ఇప్పుడు ముంబై వెళ్ళారు, ముంబైలో ఎవరు పెడతారో తెలియదు. ముంబైలో ఎవడెళ్ళి అడుగుతాడు కొడాలి నానికి ఎలా ఉందని? వాళ్ళ చుట్టరిక వాళ్ళు బంధువులు వాళ్ళే చెప్తే చెప్పాలి. ముఖ్యంగా గుడివాడ ఆయన అడ్డా, ఆయనకు ఓ గడ్డం బ్యాచ్, ఆ బ్యాచ్, ఈ బ్యాచ్ అని ఎంత ఎంత హడావుడి ఉండేది. వాళ్ళు కూడా ఎవరో పెదవి విప్పట్లేదు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఒక్కరు మాట్లాడట్లేదు. ఇన్ని ట్రోల్స్ జరుగుతున్నాయి, ఇన్ని స్క్రోల్స్ అవుతున్నాయి, ఇంత స్టోరీ రన్ చేస్తున్నారు, ఎన్ని వీడియోస్ వదులుతున్నారు. kodali nani గారు క్షేమంగా ఉన్నారు, ఆయనకి ఏమీ లేదండి, కొన్ని కొన్ని ట్రీట్మెంట్లు చేయించుకుంటున్నారు ఆయన. హెల్త్ ఇష్యూస్ వస్తాయండి, ఎవరికైనా వస్తాయి, చిన్న చిన్న పిల్లలకు వస్తున్నాయి పాపం ఈ రోజుల్లో, చిన్న పిల్లలకు వస్తున్నాయి గుండె సమస్య వ్యాధులు, ముక్కు పచ్చలారని పసిగుడ్లకు వస్తున్నాయి. ఏం చేస్తాం?
జెనెటిక్ ప్రాబ్లంలు ఇలాంటివి చాలా ఉంటాయి. అదేం తప్పేం కాదు. రోగం రానివాడు ఎవడుంటాడు? మనకి డబ్బులు ఉన్నాయి కదా అని రోగం రావడం మానేస్తుందా? డబ్బులు లేవు కదా అని చెప్పి వస్తుందా? అలా ఏం ఉండదు. మన ఆహారపు అలవాట్లు, వయసు మీద పడినప్పుడు ఆటోమేటిక్గా కొన్ని కొన్ని ఇష్యూస్ వస్తాయి. అదేం పెద్ద తప్పేం కాదు. అది చెప్పకపోవడం తప్పు, బయట పెట్టకపోవడం తప్పు, ఏం జరుగుతున్నదో ప్రజలకి తెలియపరచకపోవడం తప్పు. ఎందుకంటే ఊహాగానాలు వస్తాయి, ఒక్కొక్కరు ఒక్కో రకంగా మాట్లాడుకుంటుంటారు. ఆ ఛాన్స్ ఎందుకు ఇవ్వాలి మనం? ఒక మెడికల్ రిపోర్ట్ ఇదిగో ఆయన రిపోర్ట్స్ ఇవ్వండి, ఈ రకంగా ఉన్నాయి, ఆయనకి ఏ ప్రాబ్లం లేదు. లేదా ప్రాబ్లం ఉంటే ఉన్నదండి, ఇప్పుడు ఏం పోయింది? ప్రాబ్లం ఉంటే ఏంటి, ఏం చేస్తారు? ప్రాబ్లం లేదంటే ఎవడేం చేస్తాడు, ఉన్నదంటే ఎవడేం చేస్తారు? చేయాల్సింది డాక్టర్లు, వాళ్ళు ఎలాగైనా ట్రీట్మెంట్ ఇస్తుంటారు. ఆ రకంగా కదా ఆలోచించాలి. అది చెప్పకపోవడంతో చాలా అనుమానాలు వస్తున్నాయి. ఈయనకి ఏంటి రాకూడని వ్యాధి ఏమన్నా వచ్చిందా, రాకూడని జబ్బు ఏమన్నా వచ్చిందా, ఇక్కడ దొరకని ట్రీట్మెంట్ అక్కడేం దొరుకుతుంది, అంత సీరియస్ ఏమైపోయింది? మొన్నటి వరకు ఆయన ఎలా ఉండేవాడు అండి, చెంగు చెంగుమంటూ ఉండేవాడు. ఎలక్షన్కి ముందు వరకు కూడా ఆయన అసలు ఎంత ఫైరు, మొన్న ఎలక్షన్లో కూడా ఎంత యాక్టివ్గా తిరిగాడు ఈయన kodali nani. ఆయనకి పాలాభిషేకాలు చేయించుకున్నాడు, కాళ్ళకి ఇవన్నీ కూడా ఆ రోజు మనం వీడియో చూసాం కదా, పాదాభిషేకాలు, పాలాభిషేకాలు, పాదాభిషేకాలు, పూలాభిషేకాలు, పూల మీద నడిపించారు సార్ని. ఎంత బాగా చూసుకున్నారు గుడివాడ ప్రజలు. మరి అంత గొప్ప వాళ్ళని, గొప్ప నాయకులు, చాలా మంచి వాళ్ళు అయితే ఎందుకు ఓడిపోయారు అంటే మన తప్పులు ఉన్నాయి. ఓటమి అంత ఈజీగా రాదు కదా. 151 సీట్ల నుంచి 11 సీట్లకు వచ్చాము అంటే ఏ తప్పు లేదనుకుంటే ఇంక అంతకంటే ఇంక దారుణం మరొకటి ఉండదు. ఆత్మవిమర్శ చేసుకోవాలి. గెలుపు ఓటములు అన్నది సహజం. ఈరోజు 11 రావచ్చు, రేపు 111 రావచ్చు, ఎవడో అదేం చెప్పలేము, ప్రజలు నిర్ణయిస్తారు అది. కానీ ఈరోజు ఓడిపోయాం కదా ఎవరిదో తప్పు, ఈరోజు గెలిచాం కదా మందే గొప్ప అనుకోవడం తప్పు. ఆత్మవిమర్శ ప్రతి ఒక్కరూ చేసుకోవాలండి. తనదైన రాజకీయ నాయకుడు అవనివ్వండి, ఒక ఉద్యోగస్తుడు అవనివ్వండి, ఇంకోలా అవనివ్వండి, ప్రతి ఒక్కరు చేసుకుంటే మనం ముందుకు సాగగలం. మన తప్పులు మనమే దాన్ని సరిదిద్దుకోపోతే మనం ఏం చేస్తున్నాం అనేది ఎదటోడికి ఏం తెలుస్తుంది? మన మనసులో ఏమున్నది, నా మనసులో ఏమున్నది అన్నది ఎవరికైనా తెలుస్తుందా? తెలీదు. నా మనసులో రైటా రాంగా అన్నది ఫస్ట్ నేను ఆత్మవిమర్శ చేసుకుని, నేను తప్పు చేస్తున్నానా రైట్ చేస్తున్నానని నాకు నేను నా అంతర్మదనం పడిన తర్వాత అది రైటా రాంగా అన్నది నేను ముందుకెళ్ళాలి. అప్పుడు మనం ముందుకు సాగుతాం. ఒక తప్పు జరిగినా సరే రెండో రోజు అది లేకుండా, అది కాకుండా నేను అలా తప్పులే చేసుకుని వెళ్ళిపోతాను, నేను తప్పులు చేస్తేనే సూపర్ అందరూ నవ్వుతున్నారు అనుకుంటే ఇంకా అలా కర్మ. ఇక ప్రత్యేక విమానంలో ముంబైకి వెళ్ళడం, అసలు కొడాలి నానికి ఏమైంది? నాని ఆరోగ్య విషయంలో ఎందుకు దాపరికం చేయాల్సిన అవసరం నేను ముందు చెప్పినట్లుగా, కానీ చేస్తున్నారు, అందుకని అనుమానం. హైదరాబాద్ నుంచి హుటాహుటీని ఎందుకు తరలించాల్సి వచ్చింది? ఆల్ ఆఫ్ సడన్గా తరలించారు అంటే అంత సివియర్గా ఉన్నదా? అంత సివియర్గా ఉంటే ఎందుకు మాట్లాడలేదు వైఎస్ఆర్సీపీ వాళ్ళు?
ఇదిగో నానికి ఇది వచ్చిందని చెప్తే తప్పేంటి? ఆయన ప్రజానాయకుడు కదండి, ప్రజల్లో గెలిచిన వాడు, పలు సార్లు ఎమ్మెల్యేలు చేసినాడు, మినిస్టరు. ఆయన అంత దాపరికంగా చేయాల్సిన అవసరం ఏముంది? పార్టీ వాళ్ళన్నా కూడా చెప్పాలి కదా. పాపం ఆయనకి ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ ఎదురు చూస్తుంటారు కదా మా నాన్నగారికి ఏమైందని, వాళ్ళ కోసమైనా సరే కాస్త చెప్పండి. ఇక కొడాలి మెడికల్ రిపోర్ట్స్ ఎందుకు బయట పెట్టడం లేదు? గుడివాడలో కూడా కొడాలి వర్గీయులు సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోవడానికి ప్రధాన కారణాలు ఏంటి? ఎవరికి చెప్పకుండా వ్యాధి ఏమన్నా వచ్చిందా అని ఇప్పుడు ఏది తెలియకపోతే ఎవరికి నచ్చినట్టు అది మాట్లాడతారు. నేను ముందుగా చెప్పినట్టుగా ఎక్కడో ఏదో జరిగిందంటే ఒరే అక్కడ అలాగట్రా ఇలాగట్రా అని ఎవరికి నచ్చినట్టు వాడు అలుకుంటారు కథలన్నీ కూడా. అంత ఛాన్స్ ఎందుకు ఇవ్వడం? ఇక ఏజీ లాంటి హాస్పిటల్లో కొడాలికి ట్రీట్మెంట్ దొరకకపోవడం ఏంటి అన్నది కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఇక ఉగాది వేడుకలకు దూరంగా కొడాలి, పోసాని అయితే మొన్న వెళ్ళారు, పేర్ని వంశీ వీళ్ళు పాపం బాధల్లోనే ఉన్నారు. పేర్ని గారు పోసాని గారు ఉగాది చేసుకునే ఉంటారు, కానీ వీళ్ళిద్దరికి మాత్రం కాస్త ఇబ్బందిగా ఉంది. ఈయనకి ఆరోగ్యం బాగాలేదు, ఆయన బయటికి రావట్లేదు. గత ఏడాది ఉగాది పచ్చడి, ఇప్పుడు జైల్లో పచ్చడి అంటూ ప్రచారం. ఇక అనారోగ్యంతో కొడాలి, జైల్లో వంశీ, ఇంట్లో పోసాని. కానీ ఎవరికీ మనశ్శాంతి లేదు. రకరకాలుగా ఉన్నప్పటికీ కూడా మనశ్శాంతి కరువైపోయింది. దీనికి మరి ఏం కారణాలు, మరి ఎందుకు ఇలాగవుతుంది, ఎందుకు చెప్పలేకపోతున్నారు, అసలు ఆ ఇన్సైడ్ ఉన్న అంశం ఏంటి, నిజంగా అతనికి ఏమైంది, అది బయట పెట్టమని చాలామంది కోరుతున్నారు. ఇక కర్మ రిపీట్ అవుతుందా? గతంలో చేసిన తప్పులు వీళ్ళకి శాపాలుగా మారుతున్నాయా, లేకపోతే చేసిన తప్పులకి శిక్షలు పడుతున్నాయా? అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అన్వయించుకోవచ్చు. కర్మ ఫలితం అని కొంతమంది అంటారు, చేసిన తప్పులు జైలుకి వెళ్ళి వచ్చాడు అని కొంతమంది అంటారు. మరి వీళ్ళది ఏంటన్నది వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక చేసిన పాపాలు పండుతున్నాయి అంటూ విపరీతంగా సోషల్ మీడియాలో జాలి చూపించకపోగా వాళ్ళని ఎత్తి పొడి చేసి స్టేజ్కి వెళ్ళిపోయారు వాళ్ళు. చాలామంది ఉన్నారు. ఇక అధికారంలో లేకపోతే ఇంతేనా? ఒకవేళ అధికారం మనకు లేదనుకోండి, అధికారం లేదు, అధికారం వస్తాదో రాదో తర్వాత అంశం అన్నది. ఇంకా అధికారం లేకపోతే ఇంక మన పరిస్థితి ఈ రకంగానే ఉంటే మరి ఆ నియోజకవర్గంలో గతంలో గెలిపించి ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళకి వాళ్ళకి అండ ఎవరుంటారు? అధికారం ఉంటేనే మనం ఏదన్నా చేస్తాం, అధికారం లేకపోతే ఇంకా వాళ్ళ జోలికి వెళ్ళాం, వాళ్ళతో మనకు సంబంధమే లేదు. కటేఫ్, మళ్ళీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ హడావిడి చేసేస్తాం, మళ్ళీ కాళ్ళు పట్టుకుంటాం, చేతులు పట్టుకుంటాం, లేనిపోని హామీలన్నీ ఇచ్చేస్తాం. ఇదే జీవితమా? ఇదే రాజకీయమా? మార్పు రాదా?
ఎటు తీసుకువెళ్తున్నాం? చాలా ప్రశ్నలు, చాలా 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 ప్రశ్నలు, కానీ సమాధానాలు దొరకలేని పరిస్థితి. సరే, అవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకా ఎలక్షన్ చాలా టైం ఉన్నది కాబట్టి అప్పుడు చూద్దాం మళ్ళీ. ఇప్పుడు ఈయన పరిస్థితి ఏంటి? ఆ ప్రత్యేక విమానంలో ఎందుకు తీసుకెళ్ళినట్టు, ముంబైలో ఏం జరుగుతుంది, అసలు ఈయన మెడికల్ రిపోర్ట్ ఎక్కడ దాచారు, అది దాచవలసిన అవసరం ఏముంది, గుడివాడలో కూడా ఈయన గురించి ఎందుకు మాట్లాడుకోవట్లేదు, కుటుంబ సభ్యులు ఎందుకు ఈ అంశాన్ని బయట పెట్టట్లేదు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా ఎందుకు పబ్లిక్గా నానిగారికి ఈ సమస్యలు ఉన్నాయి, ఈ ట్రీట్మెంట్ అవుతున్నదని బయటికి చెప్పలేకపోతున్నారు? ఎవరికి తెలియట్లేదా? అసలు ఏమైనా ఇష్యూ ఉందా? ఆయనకి ఏమైనా ప్రాబ్లం ఉందా? అనుమానాలు, అందరిలోనే అనుమానాలు. అదే పెద్ద ఎత్తున ట్రోల్ అవుతున్న అంశాలు ఈరోజు. చూద్దాం మరి దీని పర్యవసానాలు ఏ రకంగా ఉంటాయని.